మట్టి కింద నుంచి తీరా ఎడ్డి గుద్దుడా.
చూడండి ఫ్రెండ్స్, ఎర్ర కుచ్చుతున్నాను. ఇప్పుడు మూడు బొమ్మలు పడబోతున్నాయి ఒక్క చేపకు. ఛీ, నీ అవ్వ, తప్పుతాను చెప్తాను.
ఒక్క ఎర్రకి.
ఒక్క ఎర్రకి.
చిన్న సముద్రంలో చూసారు, ఇంతే ఉంది సముద్రం.
ఇది చిన్నపాటి సముద్రం ఫ్రెండ్స్, చూశారు కదా. దీని గుద్దలో ఉంచాలనిపిస్తుంది కానీ
దాన్ని మీద ఉంచట ఎయ్యరా.
ఉంచితే తప్పు అనుకుంటారు మీరు. అవే దెంగి తింటాం మీరు.
మురికి నీళ్ళతో తాను చేపిస్తా.
దీనికా?
అవి పోయేటప్పుడు ఇగ్గాలి, నేను చెప్పినప్పుడు ఇగ్గాలి. మెల్లగా ఇగ్గు. ఇగ్గు, అటు ఇగ్గు, మెల్లగా ఇగ్గు. అది అవతల పడితే.
ఏయ్! ఏ, దీన్ని తీరా.
లేపురా, అది పట్టుకోరా. నా వీడియోకి పనికి వస్తుంది.
It is me. నన్ను చూపిరా.
అది అవులే. చూడు, చెట్లకు దిగను అనుకుంటే చెట్లకు దిగాను. ఇటు వచ్చావు ముందటికన్నా పడితే లోతు బాగుంటుంది. ఇట్లా పట్టుకుని అబ్బా, ఇటు గాలం ఏమో దొరుకుతుంది.
నీకు కూడా వీడియోలు కావాలంటే పోవాలి. ఇంకా పెట్టిర్రా?
ఏం చేపరా అది?
కొస్స ఊపిరితోటి ఉన్నది.
ఎర్రగా ఉన్నదేంద్రా?
ఎవరి దాకా పట్టింది ఇది ఒకటేనారా?
అది.
చూస్తుంది అని చెప్పి. పట్టుకు అది కాదు, ఇదే పట్టుకురా.
ఏ ఉంచుకో, పట్టుకో పట్టుకో.
నోట్లో ఏలు పెడితే కొరికి దేగుతుంది. కొడుతుంది.
చేప పట్టింది నేనైతే గాని చూపిస్తాను ఏంద్రా?
ఎందుకంటే
పిచ్చిలాని వాడు ఆగమంటే ఆగుతుంది ఇక్కడ.
ఏ మనిషి నాలుగు అయిపోయింది.
నీ కాడ లేవా?
ఈ కంప కింద బాగున్నాయి చేపలు.
ఇగో గింతే ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
అది ఈడేదేంటి ఈడియా?
మంచిగా పడ్డాయా? మంచిగా పడ్డాయా?
మనకి టైం లేదు కదా. ఇదిగో ఇదేదే కలరు దండ కలిసింది కాదు, ఇదే ఒకటి ముదిరింది కాబట్టి ఇది కూడా వేరే కలరే. ఇది ఒకటి, ఇదే. ఇదిగో దీన్ని దుర్రి అంటారు సార్. ఇది దుర్రి దుర్రి, ఇది సోదర దుర్రి.
అరే ఒకసారి దాన్ని బాగా
బాగా లేటుగానే మంచిగా పెట్టేట్టుండు కానీ ఆగు, ఒక పెద్ద ఉంది.
తీసుకోని.
రెండే అనుకుంటా, రెండు మూడు పడ్డాయి పెద్దవి. ఇంకొకటి పోయిందిరా, అర్ధ కిలో ఉంటుంది అంతే అది. దాని పని అయిందిరా అనుకున్నాను నేను.
ఇంత చల్లగా ఉండాలిరా. నువ్వు తీస్తే నేను కూడా తీస్తా తమ్ముడు.
అది నువ్వు పట్టిందారా ఇంతకుముందు? నువ్వు పట్టిందారా అది?
తమ్ముడు.
వేసుకోరా, ఇయ్యరాదే వీళ్ళకు.
ఏం చేసుకుంటావురా అది?